కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలంలోని వైస్ ప్రెసిడెంట్గా పి తమ్మారావు గెలుపొందిన సందర్భంగా అభినందన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలుపుతూ జనసేన నాయకులు కడారి తమ్మయ్య నాయుడు మాట్లాడారు. జనసేన పార్టీ గ్రామ బూత్ ఇన్ఛార్జీలు, వార్డ్ కమిటీల ఎన్నికలు రాష్ట్రంలో తొలిసారిగా పిఠాపురం నియోజకవర్గంలో నిర్వహించామని తెలిపారు. ఈ ఎన్నికలు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి రామ్ తాళ్లూరి నాయకత్వంలోని విజయవంతంగా జరిగాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా గెలుపొందిన పి తమ్మారావు మాట్లాడుతూ తనకు అవకాశం కల్పించిన జనసేన నాయకులు, కార్యకర్తలకు రుణపడి ఉంటానని అన్నారు. ఎలాంటి విభేదాలకు తావు లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేస్తూ పార్టీని ఉన్నత స్థాయిలో నిలబెట్టేందుకు కృషి చేస్తామని స్పష్టం చేశారు.
పవన్ కళ్యాణ్ నాయకత్వం జై జనసేన, జై జనసేన.
జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి గారైన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తలపెట్టిన ఈ సంస్థాగతమైన ఈ పార్టీ ప్రజాప్రతినిధులు ఎన్నుకునే క్రమంలో గొల్లప్రోలులో 20 వార్డులకి ఎలక్షన్ జరగడం జరిగింది. దానికి ఏంటంటే దానిలో మాకు 18 వార్డులు అభ్యర్థిని ఏకగ్రీవంగా సపోర్ట్ చేసి మాకు మా పక్షాన జనసేన అందరూ కూడా నాయకులు కూడా ఉండి ఈ అఖండ విజయాన్ని మాకు సమకూర్చారు. అలాగే టౌన్ ప్రెసిడెంట్ శ్రీ మామిడాడ సూరిబాబు గారిని మేము బలపరచడం జరిగింది. ఆయన కూడా నిన్న జరిగిన ఓటింగ్ లో 93 ఓట్లకి 90 ఓట్లు ఇచ్చి.
ముఖ్యంగా ముందుగా మా డిప్యూటీ సీఎం, మా ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారికి మా పిఠాపురం నియోజకవర్గ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే సామాన్య కార్యకర్తని రాజకీయ నాయకుడిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ పిఠాపురంలో ప్రప్రథమంగా మొదలుపెట్టిన ఈ పార్టీ అంతర్గత ఎలక్షన్లో మేమందరూ చాలా స్నేహపూర్వకంగా మంచి వాతావరణంలో రామ్ తాళ్లూరి గారి ఆధ్వర్యంలో మా ఎంపీ తంగెళ్ళ ఉదయ్ గారు, తుమ్మల బాబు గారు ఆశీర్వాదంతో మేమందరం కలిసి పనిచేసి ఆ 2 రోజులు దీన్ని ఎలక్షన్ కింద తీసుకున్నాం సార్. మేమంతా ఒకటే. ఏదైతే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురాన్ని సీటు కన్ఫర్మ్ అయ్యాక మేమందరూ ఏకదాటి మీద ఎలక్షన్ చేసి ఎలా అయితే ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నామో అదే ఉద్దేశంతో మళ్ళీ కూడా ఈ రోజున ఆయన మాలో మాకు పెట్టిన ఈ పోటీని చాలా స్పోర్టివ్గా తీసుకుని మేమందరం కలిసి పోటీ
అలాగే నిన్న జరిగిన ఎలక్షన్ అనుకోవట్లేదండి, అది మాకు ఒక డెమోలాగా, అంటే ఎదటోడితో మేము ఎలాగా వెళ్ళాలి ఎలక్షన్కి, రేపొద్దున లోకల్ ఎలక్షన్ వస్తే మనం ఎలా ఫైట్ చేయాలి వాళ్ళతో, మన వైసీపీతో మనం ఎలా పోరాడాలా అన్న దానికి డెమో కింద తీసుకునేది మేమందరూ పోటీగా తీసుకుని చేసామండి. మాకు ఎవరో చెప్పిన వాళ్ళు కాదు, అందరూ మేము అందరూ జనసేన మిత్రులమే అందరూనే. మాకు మాలో మాకు ఏ విభేదాలు లేవు. వాళ్ళందరూ మీరు కలిసి మళ్ళీ మన్నాడు తిరిగి వాళ్ళమే. రేపు ఎలక్షన్లో కూడా మళ్ళీ మొత్తం అందరూ కలిపే చేసుకునేలాగా మేము మాట్లాడుకుని చేసుకున్నామండి. అందరికీ కూడా ఆనందంగా కలిగింది. ఇంత విజయాన్ని ఇచ్చిన.